Hello friends, welcome to ELIP Property. Friends, మన పటాన్చెరు లొకేషన్కి నియర్ బైగా ఉన్న ఇంద్రేశం దగ్గర మనకు మెయిన్ రోడ్కి కనెక్టెడ్గా డెవలప్ చేస్తున్న ఒక H M D A and RERA approved gated community villa ప్రాజెక్ట్లో మనకు four B H K triplex villa property అనేది ఆల్మోస్ట్ మన కన్స్ట్రక్షన్ వర్క్ కంప్లీట్ అయ్యి రెడీ టు ఆక్యుపై కండిషన్లో సేల్కి అవైలబుల్ ఉందండి. ఆ ప్రాజెక్ట్కి సంబంధించిన ఇన్ఫర్మేషనే మీకు ఈ వీడియోలో షేర్ చేయబోతున్నాను. Two point six acres land ఏరియాలో మనకు ఫార్టీ ఫోర్ విల్లాస్ అండి కన్స్ట్రక్షన్ చేస్తుంది. అండ్ ఇందులో విల్లాస్ అన్నీ east, west, north facing main ఎంట్రన్స్తో construction చేస్తున్నారు. ఈస్ట్ వెస్ట్ ఫేసింగ్ మేజర్గా కన్స్ట్రక్షన్ చేస్తున్నారండి. నార్త్ ఫేసింగ్ లిమిటెడ్ యూనిట్స్ మాత్రమే ఇందులో కన్స్ట్రక్షన్ చేశారు. ఇది four B H K triplex villa, G plus two floors, one fifty square yards land ఏరియాలో మనకు two thousand three twenty five square feet, two thousand four twenty five square feet built area తోటి మనకు four B H K triplex villas అనేది కన్స్ట్రక్షన్ చేశారండి. మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది four B H K triplex villa east facing main entrance, దానికి సంబంధించిన ఫ్లోర్ ప్లాన్ అనేది మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్నాను. ఈ విల్లా యూనిట్లో మనకు semi furnished interior wood work కూడా చేయించారండి. మోడల్ విల్లా యూనిట్ మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది. అండ్ ఇందులో మనకి ఎటువంటి ఇంటీరియర్ లైటింగ్ అనేది ఆన్ చేయాలనేది న్యాచురల్గా వచ్చే హండ్రెడ్ పర్సెంట్ ఏరియా ఏదైతే వెంటిలేషన్ ఉంటుందో ఆ వెంటిలేషన్ అనేది యాస్టీస్గా అలాగే కవర్ చేస్తున్నాను. ఇది యూటిలిటీ స్పేస్ వెళ్ళడానికి డోర్ యాక్సెస్ ఇక్కడ ప్రొవైడ్ చేశారండి. కిచెన్ ఏరియా మొత్తం ఓపెన్ స్పేస్ ఉంది. డైనింగ్ స్పేస్ దగ్గర మనకు యూపీవీసీ స్లైడింగ్ డోర్ తోటి మనకు సెట్ బ్యాక్స్లోకి ఎంటర్ అవ్వడానికి స్పేస్ అనేది అవైలబుల్ ఉందండి. గ్రౌండ్ లెవెల్లో మనకు living area, dining space, open kitchen, utility space and guest bedroom with attached washroom. Villa outside వచ్చేసి మన కార్ పార్కింగ్ స్పేస్ అండి ప్రొవైడ్ చేసింది. అండ్ కమ్యూనిటీలో మనకి ఇంటర్నల్గా సీసీ రోడ్స్ ఉన్నాయండి. And security guards, C C C C T V surveillance, చుట్టూ కాంపౌండ్ వాల్ కన్స్ట్రక్షన్ అనేది ఇందులో ప్రొవైడ్ చేశారు. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ మేము రెగ్యులర్గా షేర్ చేస్తూ ఉంటాము. ఈ విల్లా కమ్యూనిటీలో అమ్యూనిటీస్ కింద twenty four by seven security, gym facility, banquet hall, hundred percent power backup, landscaping garden, swimming pool, underground electricity, మనకు సెక్యూరిటీ పరంగా C C C C T V surveillance, indoor games అనేది ప్రొవైడ్ చేశారండి. అండ్ ఈ ప్రాజెక్ట్ అనేది ఎగ్జిట్ నెంబర్ త్రీకి నియర్ బై అవుతుందండి. మన పటాన్చెరు ముత్తంగి ఎగ్జిట్ నెంబర్ త్రీ దగ్గర ఎవరైతే పటాన్చెరు, ముత్తంగి, ఇస్నాపూర్, ఇంద్రేశం ఈ సరౌండింగ్ లొకాలిటీలో గేటెడ్ కమ్యూనిటీ విల్లా ప్రాజెక్ట్లో మనకు ఫోర్ బిహెచ్కే ట్రిప్లెక్స్ విల్లాస్ కోసం సర్చ్ చేస్తున్నారో వాళ్ళకి ఈ ప్రాజెక్ట్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అనేది చాలా వరకు హెల్ప్ అవుతుందండి. మనం ఇప్పుడు గ్రౌండ్ ఫ్లోర్ ఏరియా నుంచి ఫస్ట్ ఫ్లోర్ ఏరియాకి వచ్చాము. ఫస్ట్ ఫ్లోర్ ఏరియాలో చూడండి, ఇక్కడ మనకు పూజా గదికి సంబంధించి వుడ్ వర్క్ యూనిట్ ఈ విధంగా అరేంజ్ చేశారు. ఇదంతా మనకు లివింగ్ ఏరియా.
అండ్ విల్లాలో ఇంటర్నల్గా మనకు ఎలివేటర్ అనేది అరేంజ్ చేసుకోవడానికి ప్రొవిజన్ అయితే ఇచ్చారండి. స్పేస్ వచ్చేసి అండ్ స్టేర్స్ వచ్చేసి ఈ విధంగా ప్రొవైడ్ చేశారు. న్యాచురల్ వెంటిలేషన్ లైట్ అనేది మీకు హండ్రెడ్ పర్సెంట్ ఏరియా కవర్ అవుతుంది. అండ్ ప్రతి బెడ్రూమ్కి అటాచ్డ్ వాష్రూమ్ అనేది ప్రొవైడ్ చేశారు. ఇది సెకండ్ బెడ్రూమ్ అండి, మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. ఇది మాస్టర్ బెడ్రూమ్. మాస్టర్ బెడ్రూమ్కి మనకు అటాచ్డ్ వాష్రూమ్ అనేది ఈ విధంగా ప్రొవైడ్ చేశారు. ఇది హెచ్ఎండిఏ రేరా అప్రూవల్తో డెవలప్ చేసిన విల్లా ప్రాజెక్ట్ కాబట్టి ఇందులో విల్లాస్ని పర్చేస్ చేసుకోవడానికి మనకు బ్యాంక్ లోన్ ఫెసిలిటీ అనేది అవైలబుల్ ఉందండి. అండ్ డైరెక్ట్ మనకు బిల్డర్కి సంబంధించిన కాంటాక్ట్ డీటెయిల్స్ మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. అక్కడ కంప్లీట్ ఇన్ఫర్మేషన్ పొంది బెనిఫిట్ అవ్వాలని కోరుకుంటున్నాను. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ అండి, మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. ఈ చిల్డ్రన్ బెడ్రూమ్కి అటాచ్డ్ వాష్రూమ్ అండ్ అటాచ్డ్గా సిట్అవుట్ బాల్కనీ ప్రొవైడ్ చేశారు. అండ్ మీకు ఇప్పుడు బాల్కనీ స్పేస్ కవర్ చేస్తాను. బాల్కనీ ఏరియా మొత్తం మనకు వుడ్ టైల్ ఫ్లోరింగ్ ఇచ్చారండి. అండ్ బెడ్రూమ్ సైజ్ కూడా మనకు స్పేషియస్గా ఉంది. అండ్ చిల్డ్రన్ బెడ్రూమ్కి సంబంధించిన అటాచ్డ్ వాష్రూమ్ అనేది ఇక్కడ ప్రొవైడ్ చేశారు. అండ్ లొకేషన్ అడ్వాంటేజ్ వైజ్గా చూసుకుంటే మనకు ఇంటర్నేషనల్ స్కూల్స్ అనేది ten to fifteen minutes travelling టైంలోనే అవైలబుల్ ఉన్నాయండి. And hospitals, shopping malls, railway station, మనకు O R R road access, public transport అనేది మనకు నియర్ బై లొకేషను. ఏదైనా సరే ఒక fifteen to twenty minutes travelling టైంలోనే మనకు రీచ్ అయిపోవచ్చు. అండ్ ఇప్పుడు మన ఫస్ట్ ఫ్లోర్ నుంచి సెకండ్ ఫ్లోర్కి వెళ్తున్నామండి. ఇప్పటి వరకు మీకు త్రీ బెడ్రూమ్స్ కవర్ చేశాను. నెక్స్ట్ మీకు ఫోర్త్ బెడ్రూమ్ అనేది కవర్ చేస్తాను. వీడియోలో కంటిన్యూ అవుతుందండి. ఇది సెకండ్ ఫ్లోర్ ఏరియా, మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది లివింగ్ ఏరియా. సెకండ్ ఫ్లోర్ ఏరియాలో మనకు లివింగ్ ఏరియా ఒక bedroom with attached washroom and terrace balcony అనేది ప్రొవైడ్ చేశారండి. మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్న విల్లా యూనిట్ వచ్చేసి east facing four B H K triplex villa unit. కమ్యూనిటీలో మనకు one fifty square yards land ఏరియాలో two thousand three twenty five square feet, two thousand four twenty five square feet అండి కన్స్ట్రక్షన్ చేసింది. East west north facing main entrance తోటి. అండ్ ఇది ఫోర్త్ బెడ్రూమ్కి సంబంధించిన వాష్రూమ్. ఒకవేళ ఆప్షన్ నీడ్ ఉంటే మీరు త్రీ బెడ్రూమ్స్ కాకుండా ఈ ఫోర్త్ బెడ్రూమ్ని హోమ్ థియేటర్ స్పేస్ లాగా కూడా కన్వర్ట్ చేసుకోవచ్చు విత్ బార్ కౌంటర్ సెటప్ తోటి. అండ్ ఈ terrace balcony area wood tile flooring ఇచ్చారు. ఈ ఏరియాలో మనకు గార్డెన్ లాంటిది ఏమైనా ఉంటే డెవలప్ చేసుకోవచ్చు అండి. ఇది మనకు విల్లాకి ఫ్రంట్ సైడ్ అవుతుంది బాల్కనీ వ్యూ వచ్చేసి. ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. Thank you so much.